దీన్ని అందరూ వేయకూడదు. ఇంకేంటంటే ఇది ముప్పై మీటర్ల లోతులో ఉన్న వాటర్ని పీల్చేస్తుంది అని దీన్ని ప్రభుత్వం ఎంకరేజ్ చేయట్లేదు. ఇందులో Eswararao Elisetti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ యూట్యూబ్ దయ వల్ల ప్రపంచం అంతా మనకు కనిపిస్తున్నాం. అందరూ కూడా కాల్ చేస్తున్నారు, మెయిల్ పెడుతున్నారు, చాలా సంతోషం. మనం ఈరోజు వేరే మొక్క గురించి చెప్పుకుందాం. అదేండి ఈ మొక్కలు చూడండి ఒకసారి, మీరు చూసినవే. దీనే జామాయిల్ అంటారు. జామాయిల్ మొక్కలు, యూకలిప్టస్ మొక్కలు అంటారు. ఇది మెట గరువుల్లోని మెరకల్లోని నీటి ఎద్దడికి తట్టుకొని పెరిగే మొక్క. సరుగుడు బదులు పెట్టుబడి ఉంటుంది సరుగుడికి, దీనికి పెద్ద పెట్టుబడి ఉండదు, నీరు అవసరం లేదు. దీని నుండే ఆయిల్ తీస్తారండి, ఆకులు ఆయిల్ తీస్తారు, యూకలిప్టస్ ఆయిల్ అని షాపులు అమ్ముతారు. ఇది పెయిన్ కిల్లర్లా పనిచేస్తుంది. ఆయిల్ రాసుకుంటే పెయిన్ కిల్లర్ లాగా వస్తుంది, స్మెల్ మంచి నసనానికి అంటుకుంటుంది. ఇది ఇది పేపర్ వుడ్కి వుడ్డు మొక్క. ఇది పేపర్కి తయారవుతుంది, పేపర్కి అవుతుంది. దీనికి ఒకసారి వేసేస్తే దీనికి పక్క చూడవసరం లేదు. రెండు మూడు క్రాపులు హ్యాపీ వచ్చేస్తుంది. ఒక ఐదు సంవత్సరాలకి క్రాప్ వస్తుంది. నరికిన తర్వాత బుషెస్ నాలుగు మూడు బుషెస్లు వస్తాయి. అందులో రెండు బుషెస్లు మాత్రమే ఉంచి తక్కిన బుషెస్లు తీసేయాలి, పిలకలు. ఆ రెండు పైకి వెళ్తాయి. అది ఇంకొక మూడు సంవత్సరాలు తొందరగా మూడు సంవత్సరాలు వచ్చేస్తుంది, రెండు సంవత్సరాలు ముందు వచ్చేస్తుంది. అలా మూడు నాలుగు క్రాపులు తీయొచ్చు. ఇది మైనస్ ఏంటంటే శాస్త్రజ్ఞులు వద్దంటున్నారు దీన్ని, అందరూ వేయకూడదు. ఇంకేంటంటే ఇది ముప్పై మీటర్ల లోతులో ఉన్న వాటర్ని పీల్చేస్తుంది అని దీన్ని ప్రభుత్వం ఎంకరేజ్ చేయట్లేదు. ఇందులో క్లోన్స్ ఉన్నాయి, క్లోన్స్ అంటే బెరడు బాగా పెరిగిన మొక్కల్లోంచి సరుగుల్లో ఎలా ఉన్నాయో దీంట్లో క్లోన్స్ ఉంటాయి, అది అన్నీ ఒకేలా పెరుగుతాయి, బెరడులోంచి తీస్తారు అవి. ఇది దీనివల్ల భూగర్భ జలాలు తక్కువ వస్తాయి. ఎందుకు పనికిరాని నీటి వసతి లేని గొర్రెలు, బంజరు భూములు ఉంటాయి కదా, అందులో వేస్తే పర్వాలేదు. మామూలుగా పల్లం భూమి, మెట్టి భూమి, పంటలు పండే భూములు, సిరిధాన్యాలు పండే భూములు వేయకూడదు. ఏం చేదంటే భూ అందరు కానీ వేసారంటే సరుగుడుతో వేస్తున్నారు ఇప్పుడు. అలాగే వేస్తే రాబోయే రోజుల్లో బోర్లన్నీ పోతాయి. రాబోయే రోజుల్లో మన బోర్లు మోటార్లు ఉన్నాయి కదా, వ్యవసాయ పంపులు అన్నీ కూడా ఇప్పటికే తమిళనాడులో రెండు వేల అడుగులు కొడుతున్నారు. మనకు ఆంధ్రాలో అయితే ముప్పై నలభై యాభై అడుగులు కూడా పడుతున్నాయి. వంద అడుగులకి కొందరు వేసుకుంటున్నారు, ఎక్కువ ఉంటుందని. ఇది కానీ అందరు కానీ వేసుకుంటే రాబోయే ప్రమాదం భూగర్భ జలాలు అలా కిందకి వెళ్ళిపోతాయి, మన బోర్లు అవి కూడా పోతాయి. అందుకని పెయిన్, దీని ఆయిల్ మాత్రం పెయిన్ కిల్లర్గా పనిచేస్తుంది. ఏదైనా అతిగా ఉండకూడదు, అతిగా ఉంటే ఏదైనా మా మానవ మనుగడకి ఇబ్బంది. ధన్యవాదాలు.